యిర్మీయా దేవుని వాక్యానికి విధేయత. యిర్మీయా బెంజమిన్ దేశంలోని అనాతోతు గ్రామానికి చెందిన ఒక యాజక కుటుంబంలో జన్మించాడు. ఆయన చాలా చిన్న వయసులోనే దేవుని పిలుపును అందుకున్నాడు. దేవుడు యిర్మీయాతో, నేను నిన్ను గర్భంలో రూపింపకముందే నిన్ను ఎరిగితిని, నీవు తల్లి గర్భంలో నుండి బయలుదేరకముందే నిన్ను ప్రతిష్ఠించితిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించితిని, యిర్మీయా 1:5 అని చెప్పాడు. యిర్మీయా యూదా ప్రజలను వారి పాపాల నుండి పశ్చాత్తాపపడమని హెచ్చరించాడు. వారు వినకపోతే బబులోను చెర వస్తుందని ప్రవచించాడు. అయితే రాజులు, యాజకులు, ప్రజలు ఆయన మాటలను ద్వేషించారు, అపహాస్యం చేశారు, ఆయనను చెరసాలలో వేశారు. ఒంటరిగా, నిరాశతో ఉన్నప్పటికీ యిర్మీయా దేవుని వాక్యాన్ని ప్రకటించడం ఆపలేదు. ఆయన ఏడ్చే ప్రవక్త గా పిలవబడ్డాడు, ఎందుకంటే ప్రజల భవిష్యత్తును చూసి ఆయన తీవ్రంగా దుఃఖించాడు. దేవుని వాక్యం తన ఎముకలలో మండుతున్న అగ్నిలా ఉందని, దానిని ప్రకటించకుండా ఉండలేకపోయానని ఆయన చెప్పాడు. చివరికి యిర్మీయా హెచ్చరించినట్లే జరిగింది. బబులోను సైన్యం యెరూషలేమును ముట్టడించి నాశనం చేసింది. దేవాలయాన్ని కూల్చివేసింది, ప్రజలను చెరలోకి తీసుకుపోయింది. యిర్మీయా ఈ భయంకరమైన సంఘటనలకు సాక్షిగా ఉన్నాడు. యిర్మీయా జీవితం నుండి మనం నేర్చుకునే పాఠాలు. దేవుని పిలుపుకు విధేయత. దేవుని ప్రణాళిక కష్టంగా ఉన్నా ఆయనకు లోబడటం ముఖ్యం. నిజాయితీ, ధైర్యం. సత్యం కఠినంగా ఉన్నా దానిని మాట్లాడటానికి ధైర్యం కావాలి. నిరాశలో దేవునిపై ఆధారపడటం. కష్టాలు, ఒంటరితనం ఎదురైనప్పుడు దేవుడే మనకు అండ. పశ్చాత్తాపం ఆవశ్యకత. దేవుని తీర్పు నుండి తప్పించుకోవడానికి పశ్చాత్తాపం అవసరం. ప్రజల పట్ల దైవ ప్రేమ. యిర్మీయా దుఃఖం దేవుడు తన ప్రజల పట్ల కలిగి ఉన్న ప్రేమను ప్రతిబింబిస్తుంది. యిర్మీయా జీవితం కష్టాలతో నిండి ఉన్నప్పటికీ దేవుని పట్ల ఆయనకున్న నమ్మకం, విధేయత, సత్యాన్ని పలకడంలో ఆయన చూపిన ధైర్యం నేటికీ మనకు గొప్ప ప్రేరణ.